హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మా గార్డెన్లో ఉన్న మందార మొక్కలను చూపించాలనుకుంటున్నానండి. ఈ మందార మొక్కలకు నేను ఎటువంటి కేర్ తీసుకున్నాను, అలాగే ఇవి ఎటువంటి సాయిల్లో నాటాను, ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. ప్రజెంట్ నా దగ్గర ఉన్న మందారాలు ఒక 13 కలర్స్ మందారాలు అయితే ఉన్నాయండి. అవన్నీ వీడియోలో చూపిస్తాను. ఇందులో సగం నేను నేలకు వేశానండి, సగం మాత్రమే పాట్స్లో వేశాను. అయితే నేలకు వేసిన ప్లాంట్స్కి పెద్ద కేర్ అవసరం లేదండి, అది ఎలాగైనా గ్రోత్ బాగుంటుంది. మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినా పాట్స్లో వేసిన ప్లాంట్కి మాత్రం చాలా కేర్ తీసుకోవాలండి. ఫస్ట్ మనం పాటింగ్ మిక్స్ అనేది మంచిగా కలుపుకోవాలి. పాటింగ్ మిక్స్ ఎంత బాగుంటే మొక్కల గ్రోత్ అనేది అంత బాగుంటుంది, ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది మందారం మొక్కలకి. అయితే పాటింగ్ మిక్స్ విషయానికి వచ్చేసరికి 50% గార్డెన్ సాయిల్ తీసుకోవాలి, 20% కౌడంగ్ మెన్యూర్ లేదా వర్మీ కంపోస్ట్ తీసుకోవాలి, అలాగే 20% ఇసుక కంపల్సరీ తీసుకోవాలండి. ఇసుక అంటే మన రివర్ శాండ్ ఉంటుంది కదండి, మనం ఇల్లు అయి కట్టుకుంటాం కదా, ఆ శాండ్ కంపల్సరీ తీసుకోవాలి. అలాగే 10% హస్కు లేదా కోకోపీట్ తీసుకోవచ్చండి. కొంచెం ఉంటే వేపపిండి కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలా కలుపుకుంటే కనుక మొక్కలు మాత్రం చాలా బాగా గ్రోత్ అనేది బాగుంటుంది. చూడండి, నేను ఈ ప్లాంట్ ఈ కొమ్మని పెట్టి 1.5 ఇయర్ అవుతుంది, కానీ ఎంత చాలా ఈజీగా గ్రో అయిందండి. ఇది నేలకు వేశాను నేను. చూడండి ఎంత పెద్ద ఫ్లవర్స్ వస్తున్నాయో. మనం నేలకేసిన ప్లాంట్స్కి పెద్దగా ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వకపోయినా సరే ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంటుంది. కానీ పాట్స్లో వేసిన ప్లాంట్స్కి మాత్రం అలా కాదండి, కంపల్సరీ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. ప్రజెంట్ ఇది రైనీ సీజన్ కాబట్టి ప్లాంట్స్ అన్నిటికీ సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తేనే బాగుంటుందండి. కౌడంగ్ మెన్యూర్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, బనానా పీల్ పౌడర్ కానీ, ఎగ్సెల్స్ పౌడర్ ఉంటుంది కదండి, ఏవైనా వేసుకోవచ్చండి. ఒక గుప్పెడంతా మట్టి సాయిల్ పైకి తీసేసి అందులో కొంచెం లోతుగా తవ్వేసి అందులో వేసి మళ్ళీ సాయిల్ అనేది మీదన కవర్ చేయాలండి. అయితే మనకి కౌడంగ్ మెన్యూరు కానీ వర్మీ కంపోస్ట్ కానీ వేస్తే వర్మ్స్ అనేవి రైనీ సీజన్ కదండి, ఎక్కువ వానపాములు అనేవి తయారవుతాయండి. అవి ఎక్కువ సాయిల్ని మంచి ఫర్టిలైజేషన్ చేస్తాయి. అందువల్ల మీకు వీలు కుదిరితే వర్మీ కంపోస్ట్ కానీ లేదా కౌడంగ్ మెన్యూర్ కానీ ఎక్కువ వేయడానికి ట్రై చేయండి. ఇంకా మనం ఈ సాలిడ్ ఫర్టిలైజరే కాకుండా లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చుకోవచ్చు. కానీ ప్లాంట్స్కి 1 ఇయర్కి ఒకసారైనా సరే సాయిల్ అనేది మార్చాలండి. పాట్స్లో ఉన్న సాయిల్ కంపల్సరీ అలా మారుస్తేనే దాని గ్రోత్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, ఎక్కువగా బాగుంటుంది అనమాట. అదే సాయిల్లో అలాగే ఉండిపోతే కనుక రూట్ సిస్టమ్ అనేది ఎక్కువగా జరుగుతుంది కదండి. అప్పుడు రూట్ బౌండ్ అయిపోయి దానికి సారం అనేది అందదండి ప్లాంట్కి, ఫ్లవరింగ్ అనేది రాదనమాట. అంటే ఫ్లవరింగ్ వచ్చిన చిన్న సైజు వస్తుంది, చాలా తక్కువ వస్తుంది. అందుకని కంపల్సరీ 1 ఇయర్కి ఒకసారి అయినా సరే సాయిల్ అనేది మార్చుకోవాలి. ఇంకా సన్లైట్ విషయానికి వస్తే సన్లైట్ అనేది ఎక్కువగా తగలాలండి ఈ ప్లాంట్స్కి. వాటరింగ్ అనేది ఎక్కువ ఉండకూడదు. సన్లైట్ ఎక్కువగా ఉంటే ఫ్లవరింగ్ అనేది చాలా కలర్ఫుల్గా బ్రైట్గా చూడండి ఎంత బాగా పూసాయో. ఇక కంపోస్ట్ కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, బనానా పీల్స్ అని, అలాగే ఉల్లిపాయ పుట్టని, ఇంకా బంగాళదుంప పీల్స్, ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. అవి ఒక 3 డేస్ పర్మెంటేషన్ చేసి అది వాటర్లో డైల్యూట్ చేసి ఎక్కువగా మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మనం ఫర్టిలైజర్స్ కోసం పెద్దగా ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. మన కిచెన్ వేస్ట్ చాలా అంతా ఉంటుంది. కిచెన్ కంపోస్ట్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలనేది తర్వాత వీడియోలో పెడతాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.